అరే అబ్బాయ్, అదిగో అక్కడ భయభయంగా దిగులు చూస్తున్న ఆ పిల్లకాకిని ఇలా తీసుకురా, విషయం ఏమిటో తెలుసుకుందాం పాపం అన్నాడు పెద్దయ్య. కాకి పక్కనే ఉన్న బుడత కాకితో అలాగే పెద్దయ్యా అంటూ తుర్రుమన్న బుడతకాకి ఆ పిల్లకాకి ముందు వాలి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? మీ అమ్మా నాన్నలు ఎక్కడా అని ఆరా తీసింది. నేను దారి తప్పి వచ్చాను. మా అమ్మా నాన్నల దగ్గరకు పోవాలంటే ఎటు పోవాలో తెలియడం లేదు అంది పిల్లకాకి. అయ్యో, మా పెద్దయ్య దగ్గరికి పద, ఏదైనా సలహా ఇస్తాడు అని ఆ పిల్లకాకిని వెంటబెట్టుకుని వచ్చింది బుడతకాకి. ఆ సమయంలో పెద్దయ్య కాకి ముందు నాలుగైదు కాకులు ఉన్నాయి. పిల్లకాకి ఏం చెబుతుందా అని ఆత్రంగా చూస్తున్నాయి. మా అమ్మా నాన్న బయటికి వెళ్ళొద్దన్నా వినకుండా బయటికి వచ్చి దారి తప్పిపోయాను అని పెద్దయ్యకు చెప్పింది ఆ పిల్లకాకి. అవునా, సరే మాతోనే ఉండు, మీ వాళ్ళ దగ్గరకు నిదానంగా మేము పంపిస్తాము అన్నాడు పెద్దయ్య కాకి. ఇంతలో ఎక్కడి నుంచో కావ్ కావ్ అనే పిలుపు వినిపించసాగింది. వెంటనే పెద్దయ్య కాకి, ఎక్కడో ఆహారం ఉన్నట్లుంది, మన వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు, మీలో ఎవరికి ఆకలి వేస్తుందో వాళ్ళ వెళ్ళి తినండి అన్నట్లు ఈ పిల్లకాకిని కూడా తీసుకువెళ్ళండి అన్నాడు. వెంటనే పిల్లకాకి, అదేంటి, ఆకలి ఉన్న వాళ్ళను మాత్రమే వెళ్ళమన్నావు ఎందుకు? అందరికీ ఆకలి వేయదా? తర్వాత తినడానికి తెచ్చి దాచుకోరా అని అడిగింది. ఓ అదా, నువ్వు పిల్లకాకివి కదా, మన పద్ధతులు నీకు ఇంకా తెలియవు. మన వాళ్ళంతా ఆహారం వెతకడం కోసం బయలుదేరి తలో పక్కా వెళతాము. ఆహారం కనిపించగానే చూసిన వారు అందరినీ పిలుస్తారు. ఆ పిలుపు వినిపించిన వారు వెళ్ళి పంచుకొని తింటాము, అంతే. దాచుకోవడాలు, పిలవకుండా ఆగిపోవడాలు ఉండవు మనలో అని చెప్పాడు పెద్దయ్య కాకి.
ఇక పిల్లకాకిని తీసుకుని బుడతకాకి మిగిలిన కొన్ని కాకులు కలిసి కావు కావు అనే పిలుపుకి సమీపంగా వెళ్ళారు. అక్కడ ఒక మైదానంలో చాలా గింజలున్నాయి. అక్కడ ఒక కాకి ఉంది. అదే ఇందాకటి నుంచి కావు కావుమని అరిచింది. ఆకలితో ఉన్న కాకులన్నీ గింజల్ని తినడం మొదలుపెట్టాయి. బాగా ఆకలితో ఉన్న పిల్లకాకి కూడా కడుపు నింపుకుంది. ఇంతలో ఎక్కడి నుంచో కావు కావుమనే అరుపులు విషాదంగా వినిపించసాగాయి. అయ్యో, మన వాళ్ళెవరో ఏదో అయినట్లు ఉంది, పదండి వెళదాం అంటూ అన్నీ అక్కడి నుంచి బయలుదేరాయి. పిల్లకాకి కూడా వాటి వెనకే వెళ్ళింది. అన్నీ ఆ అరుపులు వచ్చిన వైపు వెళ్ళాయి. అక్కడ ఒక కాకి కరెంటు తీగకు చిక్కుకొని చచ్చిపోయి ఉంది. చాలా కాకులు వచ్చి గోలగోలగా అరుస్తున్నాయి. అప్పుడే ఆ పిల్లకాకి అర్థమైంది, ఆహారం తినడంలో కానీ బాధపడడంలో కానీ కాకులన్నీ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉంటాయి అని. ఏదైనా ఆపద తలపెట్టాలని ఎవరైనా ప్రయత్నిస్తే అన్నీ కలిసి వాళ్ళపై దాడి చేస్తాయి అని అర్థం. ఇలా అర్థం చేసుకుంది బుడత కాకి. నేను పెద్ద కాకిని అయ్యాక ఇలాగే నడుచుకోవాలి అనుకుంది. ఇంతలో ఒక్కసారిగా తన చుట్టూ ఉన్న కాకులన్నీ మాయం అయిపోయాయి. వెనక నుంచి ఒక పెద్ద పాము తనని ఒడిసి పట్టుకోవడంతో పిల్లకాకి గుండె ఆగినంత పనైంది. ఉలిక్కిపడి వదులు వదులు అని అరుస్తూనే ఉంది. పాపం పిల్లకాకి భీకర పోరాటం చేస్తూ దారుణంగా అరుస్తోంది. ఆ అరుపులు విన్న తండ్రి, రేయ్ చింటూ చింటూ ఏమైందిరా అని సముదాయింపుగా పట్టుకొని తల నిమరడంతో కళ్ళు తెరిచిన చింటూ చెమటలు తూడ్చుకుంటూ, డాడీ డాడీ, నాకు కాకా కాకికి కలలొచ్చింది డాడీ, నేను చనిపోయాను. అప్పుడు ఒక దేవత నా దగ్గరకు వచ్చి, నువ్వు చిన్నవాడివే కానీ నీలో చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు పెరిగిపోయాయి. నీలాంటి వాళ్ళు తిరిగి సొంత వాళ్ళ దగ్గరకు వెళ్ళలేరు. ఏ జంతువుగానో పక్షిగానో పుడతారు. నీవు కాకిలా పుట్టబోతున్నావు. కొంతకాలం కాకిలా జీవించు, ఆ తర్వాత చూద్దాం అని చెప్పి మాయమైపోయింది. ఆ తరువాత నేను కాకిలా మారిపోయాను డాడీ. వాటితో కలిసి జీవించాను. అందువల్ల అందరితో కలిసిమెలిసి ఉండాలి, తోటివారికి సహాయం చేయాలి, ఎవరినీ తక్కువ చేసి చూడకూడదు అని నేర్చుకున్నాను. అప్పుడే ఓ పెద్ద పాము పట్టుకుంది డాడీ నన్ను. అంతలో నువ్వు నా కళ్ళ ముందుకొచ్చావు అంటూ పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని చెప్పాడు చింటూ. చింటూ తండ్రి పెద్దగా నవ్వి, నీలోని స్వార్థాన్ని పోగొట్టుకోవడానికి నీకు అలాంటి కల వచ్చింది చింటూ. నీ పాత చొక్కాలు మన వాచ్మెన్ అబ్బాయికి ఇస్తామంటే వద్దు అని రాత్రి ఏడ్చి ఏడ్చి నిద్రపోయావు కదా, అందుకే అలాంటి కల వచ్చింది అన్నాడు. నాకిప్పుడు తెలిసింది డాడీ. నేను ఇంకా గుడ్ బాయ్లా ఉంటాను, మంచిగా ఆలోచిస్తాను అంటూ మంచం దిగి స్కూల్కి రెడీ అయ్యాడు చింటూ.